Hi friends, welcome back our channel. మీలో ఎవరైనా సరే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ కంటిన్యూలోకి వెళ్తే గనక, ఈరోజు ఇంటికి వెళ్ళేసరికి నిద్రపోతున్న కూతుర్ని చూసి పక్కనే కూర్చుని చెంప మీద చెయ్యి వేసి నిమురుతూ కోచ్ బిహేవియర్ని గుర్తు చేసుకొని I'm sorry baby, so sorry అని కన్నీళ్లు పెట్టుకొని కొంచెంసేపు అలాగే కూర్చొని ఆ అందమైన మొహాన్ని చూసుకుంటూ తన బాధల్ని అన్నిటినీ మర్చిపోయింది మధు. మెల్లగా లేచి బ్లాక్ అండ్ కఫీ లైట్ ఆఫ్ చేసి డోర్ దగ్గరకు వేసి హాల్లోకి వెళ్ళగానే తన ఫోన్ రింగ్ అవడం విని ఆన్ నోన్ నెంబర్ అనుకొని లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసింది మధు. హలో అని అనగానే అటు నుంచి హలో మిస్ మధుమిత అని మేల్ వాయిస్ వినిపించడంతో ఎస్ మధుమిత స్పీకింగ్ అని అంది మధు. మేడం, మీరు క్లాసికల్ డాన్సర్ మధు గారేనా అని అతగాడు అడిగాను. అవునండి అని అంది మధు. మేడం, నేను కొరియోగ్రాఫర్ అవినాష్ని మాట్లాడుతున్నాను. ఈ మధ్య తెలుగులో రిలీజ్ అయిన హిట్ సాంగ్స్ని కొరియోగ్రాఫ్ చేసింది నేనే. మీకు ఐడియా ఉందో లేదో అని అన్నాడతను. హా యా I know sir అని అంది మధు. Thank God ma'am, మేము మీ క్లాసికల్ డ్యాన్స్ చూసాము. అమేజింగ్ స్కిల్ మేడం. మా డైరెక్టర్ గారికి కూడా మీ డ్యాన్స్ చాలా నచ్చింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఒకసారి హైదరాబాద్ రాగలరా? యాక్చువల్లీ అయితే ఈ ఈ టీం మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనుకున్నారు. బట్ మీకు కంఫర్ట్గా ఉంటుందో లేదో అని నేను ముందుగా కాల్ చేశాను అన్నాడు అవినాష్. నేను హైదరాబాద్ ఎందుకు సార్ అని అడిగింది మధు. మేడం, మాకు ఇప్పుడు చేస్తున్న మూవీ కోసం క్లాసికల్ డాన్సర్ అవసరం ఉంది. అందుకోసం సెర్చ్ చేస్తూ ఉండగా మీకు మీ డ్యాన్స్ క్లిప్ తగిలింది. మా టీంతో పాటు డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ అశోక్ కుమార్ గారికి మీ డ్యాన్స్ చాలా బాగా నచ్చింది. మీకు మాతో కలిసి వర్క్ చేయడం ఇష్టం ఉంటే మిగిలిన విషయాలు మాట్లాడుకోవచ్చు కదా, అందుకు అన్నాను అవిష్ అన్నాడు అవినాష్. వెయిట్ వెయిట్ సార్, నేను క్లాసికల్ డాన్స్ టీచర్ని ఓకే, బట్ నేను ఏ వీడియో చేయలేదు. మీకు ఏ క్లిప్ కనిపించింది అని అడిగింది మధు. I'm sorry madam, మేము వేరే ఉద్దేశంతో ఆ వీడియో షూట్ చేయలేదు. ఆఫ్టర్నూన్ మీరు టెంపుల్లో డ్యాన్స్ చేసిన క్లిప్ మా టీం నెంబరు వీడియో తీసి మాకు పంపించాడు. I'm so sorry madam, me personal ఎమోషన్ని me permission లేకుండా వీడియో తీసాము. బట్ but God promise madam, bad ఇంటెన్షన్తో మాత్రం కాదు. I hope మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీలోని కళని ప్రపంచానికి పరిచయం చేసి మన భారతీయ నృత్యాన్ని అందరికీ తెలిసేలా చేయాలనే మంచి ఉద్దేశంతోనే ఇలా చేశాము. ఇంత గొప్ప కళాకారులు అలా ఎవరికీ తెలియకుండా ఉండిపోవడం చాలా బాధాకరం మేడం అన్నాడతను. ఆ మాటలు వినగానే మధుకి ఒక్కసారిగా పదమూడేళ్ల క్రితం జరిగిన మాటలు గుర్తుకు వచ్చాయి.
ఈ గజ్జెలు కట్టుకొని తైదక్కలాడుతూ నా కొడుక్కి వలలో వేసుకున్నారుగా, సరిపోలేదా? ఇంకా ఎవర్ని పడేయడానికి మళ్ళీ రెడీ అవుతున్నావ్ అనే మాటలు గుర్తుకు రాగానే కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేశాయి. మేడం ఉన్నారా అని అతను పిలవడంతో కళ్ళు తుడుచుకొని బాధను దిగమించుకొని సార్ నేను మళ్ళీ ఈ నెంబర్కి కాల్ చేస్తాను అని చెప్పింది Madhu. Okay madam, thank you. మీ నుంచి పాజిటివ్ ఆన్సర్ రావాలని కోరుకుంటున్నాను అని అన్నాడు అవినాష్. మీకు ఇంత పార్ట్ టైంలో నా నెంబర్ ఎలా తెలిసింది అని ఆశ్చర్యంగా అడిగింది మధు. మేడం, సంకల్పం బలంగా ఉండాలి కానీ ఏదైనా సాధించవచ్చు. మీ స్కూల్ నుంచి తీసుకున్నాం మేడం. వాళ్ళు స్టార్టింగ్లో నాకు సేపు చాలాసేపు నెంబర్ ఇవ్వలేదు. మేము చాలా కన్విన్స్ చేసిన తరువాత వాళ్ళు కూడా మీ కళని తగిన గుర్తింపు రావాలని కోరుకొని నెంబర్ ఇచ్చారు అన్నాడు Avinash. Oh okay sir, I will call you later అని చెప్పి కాల్ కట్ చేసింది మధు. రాత్రి పది గంటలు అవుతుండగా తన గెస్ట్ హౌస్లో రిలాక్స్ అవుతూ, అమ్మా ఈ కిడ్స్ ఉన్నారే రాక్షసులురా, వీళ్ళని వీళ్ళ పేరెంట్స్ ఎలా భరిస్తున్నారా బాబు, ఓ గాడ్, నేనైతే ఒక్కడిని వీపు విమానం మోత మోగించడానికి అంటూ తల ఒత్తుకున్నాడు కిరణ్. ఆహాహా, పిల్లలంటే అలాగే ఉంటారా, వాళ్ళు అలా ఉంటేనే బాగుంటుంది అని నవ్వుతూ అన్నాడు రాజేష్. ఓ మర్చిపోయాను, మన బంటిగాడు కూడా సేమ్ బాపతే కదా అని అన్నాడు కిరణ్. హా అంతేగా అన్నాడు రాజేష్ నవ్వుతూ. You know, నాకు మగపిల్లలు అస్సలు ఇష్టం ఉండరురా బాబు. ఇంకో ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఒక బుజ్జి బేబీ గర్ల్ని అప్డేట్ చేసుకుంటాను అన్నాడు కిరణ్. వాట్ అని షాకింగ్ చూస్తూ అన్నాడు రాజేష్. ఎందుకు అంత ఆశ్చర్యం అన్నా అయ్యావు కిరణ్? అలా అంటికి రావాల్సిన నీ పిల్లలు అడాప్షన్ బేబీ కాదు అని అన్నాడు రాజేష్. ఆ మాట వినగానే రాజేష్కి దన్నం పెట్టి ఇంకా ఆపేయ్, ఇంటి దగ్గర మా మమ్మీని తప్పించుకొని వస్తే ఇక్కడ నవ్వులు మొదలుపెట్టావు అని అన్నాడు కిరణ్. You know, ఇంకో ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను మూవీస్ చేయడం స్టాప్ చేసి డాడీ బిజినెస్ని చూసుకుంటాను. అప్పుడు ఎక్కువ ట్రావెల్ చేయనవసరం లేదు కదా, సో అప్పుడు తీసుకొచ్చుకుంటాను బేబీని అని చెప్పి వెంటనే తన ఐపాడ్లో స్క్రోల్ అవుతున్న వీడియోని చూసి, దేవుడా వీడింకా బ్రతికే ఉన్నాడా అని అన్నాడు కిరణ్. ఆ మాట విని వీడియో వైపు చూసి, ఆహాహా అవే మాటలరా అని నవ్వుతూ అన్నాడు రాజేష్. లేకపోతే ఏంట్రా, వీడికి నన్ను గొక్కుంటే తప్ప నిద్ర రాదనుకుంటా. అరే నేనేం చేసినా ఇంతని అంతు చేసి చూపిస్తాడు. రేపటి నుంచి నేను ఉచ్చపోసుకోవడం కూడా పెద్ద పాపం చేసినట్లు నేరాలు ఘోరాలు క్రైమ్ సీన్ చూపించినట్లుగా చూపించేలా ఉన్నాడు. వాడు వంద మాటలు మాట్లాడితే అందులో తొంభై తొమ్మిది నా గురించే. వెధవ నా మీద పెట్టే ఈ ఫోకస్ ఏదో మంచి విషయాల మీద పెట్టి ఉంటే ఈ పాటికి ఎక్కడికో వెళ్ళిపోయేవాడు అన్నాడు కిరణ్. హా ఇప్పుడు వెళ్ళడు కదరా ఎక్కడికో. వాడేమన్నా తెలివి తక్కువ వాడా? ఎవర్ని కార్నర్ చేసి టార్గెట్ చేస్తే లైమ్ లైట్లో ఉంటాడో వాళ్ళనే చేస్తున్నాడు. నిన్ను విమర్శించి చెడుగా చూపిస్తేనే కదా వాడి ఛానల్ రన్ అయ్యేది అన్నాడు రాజేష్. ఓహ్ అలా అంటావా? వెధవని నా పేరు చెప్పుకొని బతికేయనీ అని అన్నాడు నవ్వుతూ కిరణ్. అది సరే నీకో విషయం తెలుసా అని అన్నాడు రాజేష్. ఏంట్రా అన్నాడు కిరణ్. నీ లేటెస్ట్ మూవీలో సాంగ్ కొరియోగ్రాఫర్కి క్లాసికల్ డాన్సర్ని వెతుకుతున్నారు కదా అని అన్నాడు రాజేష్. హా అని అన్నాడు కిరణ్. మేబీ త్వరలో మీ షూటింగ్ స్టార్ట్ కావచ్చు అన్నాడు రాజేష్. రే సాంగ్ నాకు కాదురా హీరోయిన్కి, మధ్యలో నేనేం చేశాను అని అడిగాడు కిరణ్. నో నో మధ్యలో నీ అపియరెన్స్ కూడా ఉందిరా అని అన్నాడు రాజేష్. ఓ ఓకే ఓకే అని మా డాడీకి ఏం పనిలేదు, మనీని ఎలా వేస్ట్ చేయాలో ఆయన దగ్గర నేర్చుకోవాలి. అయినా rap, fast beat, pop songs అల్లాడిస్తున్న ఈ రోజుల్లో classical dance songs, classical dance ఎవరు చూస్తున్నారా, పైసలు బొక్క కాకపోతే అన్నాడు కిరణ్. అలా అనకురా, మన వాళ్ళు దేని వెనుక పరుగులు పెట్టినా ఒక్కసారి అమ్మ చేతి గోరుముద్దని ఆవురావున మంటూ తిన్నట్లుగా మన సొంత కళని చూ చూస్తే అస్సలు వదిలిపెట్టరని నా గట్టి నమ్మకం అన్నాడు రాజేష్. దేవుడా, మా డాడీతో తిరిగి నువ్వు బా నువ్వు కూడా బాగా పాడైపోయావురా, మిమ్మల్ని నేను బాగు చేయలేను అన్నాడు కిరణ్. హా మేము బాగానే ఉన్నాంరా ఈడియట్, నువ్వు ఇంకో యాభై ఏళ్ళ ముందుకు వెళ్ళిపోయి రెండు వేల డెబ్బైలో బ్రతుకున్నావు అని నవ్వుతూ అన్నాడు రాజేష్. కిరణ్కి పిల్లి పిల్లలు అంటే ఎందుకు అంత చిరాకు? తను రాజేష్కి చెప్పినట్లే బేబీ గర్ల్ని అడాప్ట్ చేసుకుంటాడా? ఒకవేళ తను అలా చేసుకుంటే ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకుంటారా? సో రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూసేద్దాం. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.